దాంట్లో మా లోకరాజు మూమెంట్ ఒకటి వచ్చింది.
అదే ఆమె కూడా కనిపించిందంట.
సో అది చేస్తున్నప్పుడు వరాలు గారు బాగా బాగా చూశారు.
ఏంటి ఆ స్టెప్ ఏంటి? ఒక అది ఇవ్వరా, అది వాయించుకుంటా వరాలు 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 కూర్చుంటా.
ఏంటది?
హలో హలో కుర్రాలు ఒకసారి గట్టిగా thank you, thank you so much. మరి మనం స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటే అప్పుడప్పుడు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి జరుగుతూ ఉంటాయి, అవి పట్టించుకోవద్దు అని చెప్పేసి మనం ముందుకెళ్ళిపోతూ ఉండాలి. మీ అందరి కోసం నేను తమిళనాడు నుంచి ఒక సెలబ్రిటీని తీసుకొస్తున్నా, దయచేసి సైలెంట్గా ఉండండి. అతనికి చిన్న అరుపు వినిపించినా వెళ్ళిపోతాడు. Please welcome Tamil Nadu celebrity, గట్టిగా చప్పట్లు.
ఏమా
అరే మ్యూజిక్ పెట్టు నాకు.
ఎవడ్రా ఈ కాగితాలు ఏరుకుని వాడిని స్టేజ్ ఎక్కించింది?
ఏయ్, కాగితకాలు ఏరుకున్నాడు కాదు, తమిళనాడు వనక్కం.
వణుకుతాం, చలేస్తాం, వనక్కి ఏం చేస్తాం సార్?
తమిళనాడు రా సెలబ్రిటీ.
తమిళనాడు నుంచి వచ్చిన సెలబ్రిటీ.
ఎస్.
తమిళనాడులో ఎండలు ఎక్కువ ఉంటాయి సార్, తెలిసిపోతుంది సార్ మనం చూస్తుంటే.
ఏ సరే సరే, అందరికి చెప్పా మన గురించి.
సార్ అందరికీ చెప్పే సార్.
ఓకే, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయకండి, ఓకేనా?
సార్ ఎవడు చేయడు సార్. Okay okay sir.
Okay, మీ అందరికీ నా గురించి చెప్పే ముందు మా తాతగారి గురించి చెప్పాలి.
Sir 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 specs ఎక్కడ కొన్నారు సార్?
Tamil Nadu.
అదిరిపోయింది sir.
Thank you, thank you.
ఈ స్పెట్స్ పెట్టుకుంటే మీరు అచ్చం నెల్లూరులో అడుక్కునే వాళ్ళ ఉన్నారు సార్.
Okay, పోరా వెనక్కి
మీ నిజం ఒకటి మీ మీద సార్.
పో, వెనక పో. దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్.
మీరు సిగ్గుపడుతుంటే మా సాయి రెడ్డి గారి ఇంట్లో పనోళ్ళ ఉన్నారు సార్.
వెళ్ళు. ఓకే ఓకే, పోరా వెనక పోరా.
మీ ఇష్టం సార్.
ఓకే అండి, అందరూ బాగున్నారా? ఓకే, మన సాయిరెడ్డి గారు నన్ను తమిళనాడు నుండి పిలిపించారు మా ఊరు ప్రజల గురించి మాట్లాడాలి అని. సో మన ఊరు గురించి మాట్లాడే ముందు, మన ప్రజల గురించి మాట్లాడే ముందు మా తాతగారి గురించి చెప్పాలి. సో దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి, నాకు అసలే డిస్టర్బ్ చేస్తే కోపం ఎక్కువ. అన్న కొంచెం కెమెరా పైన పెట్టు, మొహం ఏడుంది.
సార్ ముఖం ఇక్కడ ఉంది, ఏది పడితే అది ముఖంలో కనిపించచ్చు మీకు. పైకి లే, అది రెడీ రెడీ సార్.
నువ్వు పోరా. మరి మా తాతగారి గురించి రెండే రెండు మాటలు చెప్తానండి.
చెప్పండి.
1995లో మా తాతగారు మీ
అటు జరుగు, అటు అటు, ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు, కింద కూర్చో, పైకిలే, ప్యాంటు తీ.
బ్యాట్ తీసేదేంద్రా, ఏం మాట్లాడుతున్నావు?
మిమ్మల్ని ఎందుకు సార్ అరుస్తారు? వాడు ఎవడో మైకిల్ కట్టుకెళ్తేనే వాడిని అటు జరుగు ఇటు జరుగు అంటున్నా.
ఏ బాబు తప్పుకోమ్మా, తప్పుకో తప్పుకో.
తప్పుకో. ఏమన్నా ఎదవనుకున్నావా సన్నాసి అనుకున్నావా?
ఆడేమనుకోలేదు, నువ్వే అంటున్నావు ఇందా నుంచి.
సార్ సార్ మీరు కోపడుతుంటే మా ఊర్లో పోస్టర్లు అతికించుకునే వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే ఏ వదిలే, ఏ పోరా ఇక్కడ నుంచి, ప్రతిసారి డిస్టర్బెన్స్.
సరే సార్ మాట్లాడండి సార్.
ఓకే అండి, పెద్ద పెద్దలు మాట్లాడేటప్పుడు ఇలాంటి డిస్టర్బెన్స్లు కామనే కాబట్టి నేనేం పట్టించుకోను. సో మా తాతగారి గురించి రెండే రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతాను. 1995లో మా తాతగారు
సిగ్గు లేదు, మనిషివా పశువా?
రేయ్ రేయ్, ఏమైందిరా?
కడుపుకి అన్నం తిన్నావు సార్. వాడు ఎవడో కారు రోడ్డుకి అడ్డంగా పెట్టాడు చూడండి సార్. తిట్టండి సార్,
రేయ్, ఇంత పెద్ద ఫంక్షన్ జరుగుతుంది, తీరా కారు తీరా.
తిట్టండి సార్. ఎదవా సన్నాసి అరగుండోడా, తిట్టండి సార్.
ఎదవా సన్నాసి
ఓ మూల పడి ఉంటే తిట్టండి.
అరగుండోడా?
తిని ఎరక పెంచడం కాదురా రే, మీరు తిట్టండి సార్.
వెనక తిని వెనక పెంచడం కాదురా, సిక్కుందా?
సిక్కుందారా? నిన్నేరా రే ఎదవా, నిన్నేరా రే.
నిన్నరా
మనిషివా పశువా?
మనిషివా పశువా?
కడుపుకి అన్నం తింటున్నావు, గడి తింటున్నావు.
కడుపుకు అన్నం తిన్నావా కడి తిన్నావా?
పందినాయాలా పందినాయాలా, నెత్తి మీద బొచ్చే లేదు నీకు, నీకెందుకురా?
పంది తిన్నారా?
తిట్టండి సార్.
నెత్తి మీద బొచ్చులేడా? ఆ కారు తీరా.
కారు తీరా 0000 తీరా ఎదవా మీద సార్.
ఆ కారు నెంబర్ ఎంత? 00. అరే అది నా కారు రా.
ఇంతసేపు మీరు మిమ్మల్ని తిట్టుకున్నారా Sir?
నీ వల్లేరా.
Sir sorry sir.
పోయ్ ఇక్కడ నుంచి.
Sir sir hair style, hair style అదిరిపోయింది సార్. సార్ వెళ్ళేటప్పుడు కనిపించింది సార్.
Okay okay. ఏ ఎందుకు
మా ముసలిదాన్ని జుట్టు ఊడిపోయింది ఇస్తారు, అతికించుకుంది కానీ.
పోరా ఇక్కడ నుంచి, ఓకే డిస్టర్బ్ చేయడానికి వస్తారు అందరూ. ఓకే అండి, దయచేసి ఇంకెవరు డిస్టర్బ్ చేయొద్దు. మా తాతగారి గురించి రెండే రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి, ఎందుకంటే తమిళనాడు నుండి వచ్చాను మీ అందరి కోసం. సో మా తాతగారి గురించి చెప్పాలంటే 1995లో ఏదో తగిలింది నాకు,
ఏమైంది ఏమైంది?
కళ్ళజోల్లో కనపడలేదు, ఏదో తగిలింది.
అమ్మాయి గుద్దిందా సార్?
ఎవర్రా అది?
మా ఊరు
సార్, మీ సమక్షంలో నాకు ఒక చిన్న కోరిక ఉంది సార్.
ఏంటి?
వాళ్ళల్లో నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు సార్.
ఉంటే
ఒక్కసారి I love you చెప్పాలని ఉంది సార్.
ఏ పోమ్మా పోమ్మా
సార్ పెద్దోళ్ళు సార్. సార్ ఒక్కసారి
చెప్పు.
నేను అందరూ మీరు 1 2 3 అంటే వాళ్ళు I love you చెప్తారు, ఓకేనా
1 2 3 అంటే వాళ్ళు ఎందుకు I love you చెప్తారు?
sir?
సరే 1 2 3.
I love you
రే దీన్ని తీసుకురా,
sir.
Sir. ఏమన్నారు సార్?
దీన్ని తీసుకు
చాలా రోజులు ట్రై చేస్తుంది సార్, కానీ ఇది ఏ ఎమ్మెల్యే సెలబ్రిటీ అనుకున్నావా, ఎవరు అనుకున్నావు?
పోరా, డిస్టర్బెన్స్.
హలో ఏమన్నా పిచ్చోడు అనుకున్నావా?
Okay sir.
ఒరే అది అనుకోలేదురా, నువ్వే అంటున్నావు నా నుంచి నన్ను. పోరా ఇక్కడ నుంచి.
Sir hair style, hair style. ఏ ఏ సార్ వెళ్ళేటప్పుడు కనపడండి సార్.
ఎందుకురా?
మా చిన్నిది చీకేసిన పీచు పెట్టాము సార్, అదన్నా ఏదో చేద్దాం సార్.
పోరా ఇక్కడి నుంచి పో.
సార్ మీరు బౌల్ హెడ్లు ఎలా ఉన్నారో తెలుసా సార్?
ఏ పోరా
మా సాయిరెడ్డి గారి ఇంట్లో
పోరా.
తొట్లు కడిగే వల్ల ఉన్నా.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్గా మా తాతగారి గురించి రెండే రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతానండి.
సార్ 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 సార్
1995లో అదండి, ఇది మర్యాద అంటే. కుర్రోడు చూడు ఎంత మంచోలాగా ఉన్నాడు, వాటర్ తీసుకొచ్చి ఇచ్చాడు, అలా ఉండాలా?
అయ్యో
అప్పటి నుంచి తిరుగుతాను సార్, ఎవరు తీస్తారని.
వాడికి మూతరాలేదు సార్. మీలో చాలా పవర్ ఉంది సార్.
అరే ఎవడురా ఈడు?
సార్ మీరు ఈ మూతలేనా బాత్రూమ్ సెప్టిక్ ట్యాంక్ ఆపు
ఏ పోండిరా ఇక్కడ నుంచి, పక్కన నుంచి పిలిపించారా నన్ను మాట్లాడటానికి.
సార్? సార్ సార్ మీరు అరుస్తుంటే మా చంద్రారెడ్డి గారి ఇంట్లో పనోళ్ళ ఉన్నారు సార్.
ఏ పోరా ఎన్నిసార్లు వర్ష కావాలా? ఏమన్నా గోసిలో ఉందా వర్ష? తీసుకొచ్చి ఎవరు వాడు వర్ష కావాలంటాడు?
సార్ సార్ వర్షం కోసారు. వర్షం ఎక్కడుంది సార్? కోసులు అక్కడ ఎలా పెట్టారు సార్?
పోరా ఇక్కడి నుంచి, Disturbance చేస్తారా మాట్లాడుతుంటే.
Oh sorry sir.
తమిళనాడు నుండి పిలిపించారా నన్ను మాట్లాడటానికి. 1995లో మా తాతగారు మీ అందరి కోసం ఏం చేశారంటే,
సార్ ఒక్క పాట పాడాలనుకుంటున్నాను సార్.
మళ్ళీ ఏం కావాలి నీకు? వస్తే నా స్పీచ్ అయిపోయి ఒక పాడవే పాడు.
సార్ ఒక్క పాట సార్, సార్. జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు.
నేను చెట్టు చెప్తా, నువ్వు కాయలు చెప్పు.
ఓకే.
జామ చెట్టు కాస్తాయి,
జామకాయలు, జామకాయలు,
ఏయ్ యాపిల్ చెట్టు కాస్తాయి,
ఆపిల్ కాయలు, ఆపిల్ కాయలు,
ఏయ్ పిచ్చి చెట్టు కాస్తాయి,
పిచ్చి
అన్న నా కోసం అన్న దయచేసి ఇక్కడ నుంచి రాళ్ళు విసిరేస్తున్నారు, కొంచెం చూసుకోండి. సార్ ఇటు సైడ్ నుంచి వస్తున్నారు రాళ్ళు.
కాయలు, జామకాయలు,
ఏయ్ యాపిల్ చెట్టు కాస్తాయి,
యాపిల్ కాయలు, యాపిల్ కాయలు.
ఏయ్ పిచ్చి చెట్టు కాస్తాయి పిచ్చి కాయలు.
ఏ పోరా
సార్ సార్ ఇంకొక పాట సార్, ఒక్క పాట సార్.
విషయ్ నా స్పీచ్. అరే తీసుకుపోరా, నా స్పీచ్ ఉందిరా.
ఆ పాట పాడండి సార్.
సార్ నే చీర కడత చూడు,
పాడుచావు.
ఏయ్ ఏయ్
నే చీర కడత చూడు, నా చీర సాయి చూడకుండా తీసేస్తా చూడు.
నేను మీరు చూడకపోతే తీసేస్తుంది అంతే.
చూడకపోతే చీర తీసేయడం ఏందిరా? రే
మొన్న వాళ్ళిద్దరు చూడలేదు తీసేసింది అంతే. మాకు అలాంటివి ఏముండవు. ఏయ్ వాడు సెలబ్రిటీ అనుకున్నా ఏమనుకున్నావు?
Celebrity.
Hello
Okay sir, okay sir.
రే దయచేసి ఇంకెవరు రావద్దని చెప్పు తమ్ముడు,
పద్దాక విసిగిస్తారు వాడిని. అన్నయ్య ఎవరు రారు, ఎవరు రారు.
ఇంకెవరు రావద్దని చెప్పరా. నా స్పీచ్ ఉందిరా, కుర్రోళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అమ్మ కొంచెం గాలి పెట్టమ్మా, అక్కడ పెట్ట.
పైన పైన పెట్టు సార్, ఉన్నది ఎగురుతుంది. ఆహా సార్ వెళ్ళేటప్పుడు కనిపించింది సార్ మా మామయ్య.
ఓకే, ఎందుకమ్మా?
Ready sir, ready sir, ready sir.
Okay okay, last and ఫైనల్గా ఒకే ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతానండి మీ అందరి కోసం. 1995లో మా తాతగారు మీ అందరి కోసం ఏం చేశారు?
ఏయ్ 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 ఇయ్యవా? ఏయ్ ఏందిరా?
ఏందిరా? ఏయ్ ఎవడురా ఈడు?
ఏయ్
పిచ్చోడు సార్, మా ఊర్లో ఏమనుకోకండి.
పిచ్చోని స్టేజ్ ఎందుకు ఎక్కించారా?
నీ యవ.
ఏయ్ అరే ఏయ్, ఆయన సారు.
ఏయ్ ఏ నువ్వు
అరే ఏ ఒక్క నిమిషం. రే పోరా,
ఏయ్ పోరా,
నేను మంచోణ్ణి, నేను ఎదవని.
నేను మంచోణ్ణి, అది వీళ్ళందరికీ తెలుసు.
రే పోరా ఇక్కడ నుంచి,
ఏ పోరా ఇక్కడి నుంచి, సైలెంట్గా.
సైలెంట్గా. మరి 1995 ఏం కావాలరా?
ఏం కావాలరా?
రేయ్, నేను మంచోణ్ణి, నేను ఎదవని.
ఏయ్, నేను మంచోడిని. కరెక్ట్.
ఒరే పోరా ఇక్కడ నుంచి.
ఏయ్, పీచు మిఠాయి కావాలి.
ఓకే ఓకే. పీచు మిఠాయా ఎక్కడుందిరా?
ఇదిగో.
అది పీచు మిఠాయి కాదురా, పోరా ఎక్కడి నుంచి. ఎక్కడ దొరికారా మీరు నాకు? ఛే ఏమో. మరి 1995లో మా తాతగారు మీ అందరి కోసం ఏం చేశారంటే, మీ
ఏయ్ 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 ఏయ్,
ఏదిరా ఇడు?
నీ ఏయ్
ఏయ్ సార్, ఆడు పిచ్చోడు సార్, ఏమనుకోండి.
ఏయ్ ఏయ్ ఏయ్, నేను పిచ్చోడిని.
రేయ్, ఆడపిల్లల మీద పడుతున్నాయిరా.
నీకు దండం. ఒరే పిచ్చోడా, రేయ్ పోరా,
వాట్ చూడా.
పోరా.
తడుగుతుందిరా పో. చిచ్చి, ఇంకెవరు రాని కన్నమ్మా స్టేజ్ మీదకి దయచేసి. లాస్ట్ అండ్ ఫైనల్గా మా ఊరు వాళ్ళందరి కోసం ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతాను. మా తాతగారు 1995లో ఏం చేశారంటే,
ఏయ్
ఒరే ఏంది పిచ్చోడు కదా, ఎవరురా ఈడు అసలు?
పిచ్చాడు కాదు, పిచ్చాడు కాదు. ఏ కాదు కాదు కాదు. ఏ మాట్లాడు మాట్లాడు. ఏ
1995లో
ఏ ఏ పట్టేశా పట్టేశా, గుర్తు పట్టేశా. ఏ నువ్వు టీవీలో పొద్దున్నే పందులు పెంపకంలో ఆ నల్ల పంది నువ్వే.
19 ఓకే ఓకే. పందులు పెంపకం కాదురా,
లేదు లేదు లేదు, నేను చూసా చూసా.
పందులు
మీరు ఎలా ఉండండి, మూతి ముందుకు ఎట్టండి. ఇదే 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 నల్ల పంది నువ్వే కాదా?
కాదురా, కాదు, పందుల పెంపకం కాదు.
పందుల పెంపకం కాదా?
ఈటీవీలో నైట్ పూట.
ఇటు జబర్దస్త్ పట్టేశా పట్టేశా.
ఎస్ ఎస్ ఎస్.
అప్పారావు గారు,
ఒరే అప్పారావుకి నాకేమన్నా సంబంధం ఉందారా?
అప్పారావు కాదా మీరు?
కాదురా బాబు.
నాకు అర్థమైంది, Lady getup Mohan.
Lady getup కాదురా.
Mohan కాదా? సర్లే, మీరు ఎవడైతే నాకెందుకు కానీ ఫోటో తీసారండి.
ఫోటో ఉందా?
మూతి ముందుకు పెట్టండి. వద్దు, గలీజ్ ఉంది. మారండి.
నువ్వు గుర్తుపట్టినట్టున్నాడు కుర్రాడు.
అదిరిపోయింది మీ ముఖం.
ఆడబెట్టి తిత్తే ముఖం ఎలా వచ్చిందిరా రే? చిచ్చి చిచ్చి, ఈ డిస్టర్బెన్స్లో నేను స్పీచ్ చెప్పలేనండి, కానీ ఒకే ఒక మాట చెప్తాను మా తాతగారు గొప్పతనం గురించి. 1995లో మా తాతగారు
ఏయ్, మా తాత వచ్చాడు, మా మామ వచ్చింది. ఏం పీకారు మీ తాతలు వచ్చి?
ఏడ కొట్టేవేది, ఏడ కొట్టేవి ఇప్పుడు?
ఏయ్ వెనక కొట్ట పద. మైకిటి ఎంత సినిమా హీరో అంట. సో నచ్చితే ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.